బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యోహాను సువార్త 8వ అధ్యాయం 31వ వచనం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. ఈ దినము ఒక ప్రత్యేకమైన దినము. భారతదేశంలో మన మాజీ రాష్ట్రపతి కీర్తిశేషులైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని టీచర్స్ డే, గురు దినముగా ఈ దినాన్ని నియమించారు. యేసు మనకు మంచి గురువు. ఆయనే మనల్ని తన శిష్యులుగా అంగీకరించినాడని మనము వాక్యములో గ్రహించగలుగుతూ ఉన్నాం. పూర్వము మోషే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం యొక్క బానిసత్వములో నుండి విమోచించి తీసుకొని వచ్చాడు. అతడు తన తనువుని అరణ్యము యొక్క మధ్యలోనే చాలించాల్సి వచ్చింది. అయితే ప్రభు అతనితో ఏమన్నాడంటే, నీవు యెహోషువను అభిషేకించుము అని అన్నాడు. మోషే దేవుని ఇల్లంతటిలో ఎంత నమ్మకమైన వాడు, సాత్వికుడైనటువంటి వాడు మనమందరము ఎరిగిన వారమే. అయితే మోషే యొక్క నాయకత్వం కంటే యెహోషువ నాయకత్వము విజయవంతమైనటువంటిది. దేవుని ప్రజలను వాగ్దాన భూమికి నడిపించిన వాడు అతడే. గురువుకి మించిన శిష్యుడు అని మనం అంటాం కదా, ఆయన తన గురువుకి మించిన శిష్యుడిగా ఉన్నాడని మనం గ్రహించాలి. ఏలియా, ఎలీషా ప్రవక్తలు మనకు తెలిసినటువంటి వారే. ఏలియా ఆరోహణుడయ్యేటప్పుడు తన శిష్యుడైన ఎలీషాతో నీకేం కావాలో కోరుకో అని అన్నప్పుడు అతడు, నీ ఆత్మలో నాకు రెండంతలు పాలు కావాలి అని కోరుకున్నాడు. అది నేను కనిపిస్తే నీకు దొరుకుతుందని అన్నాడు. అగ్నిరథము అతన్ని తీసుకుని వెళుతూ ఉండగా అతడు కనిపించకపోయినప్పుడు ఆకాశం వైపు కనులెత్తి ఎలీషా ప్రలాపించినప్పుడు ఏలియా తన దుప్పటిని జార విడిచినాడు. బైబిల్ గ్రంథాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు ఏలియా కంటే ఎలీషా రెట్టింపులైన అద్భుతములను చేసి చరిత్రలో ప్రసిద్ధిగాంచినాడు. ఆయన కూడా గురువుకు మించిన శిష్యుడుగా ఉన్నాడన్న దాన్ని మనం గ్రహించాలి. కనుక మనకు బోధించే మన గురువులను మనము జ్ఞాపకం చేసుకోవాలి.
ఈ దినాల్లో గురువులకి శిష్యులకు మధ్య ఎంతో గ్యాప్ ఏర్పడినది. ఉపాధ్యాయులు ఏదైనా మాట అన్నప్పుడు, వారి ప్రవర్తన గురించి గద్దించినప్పుడు కొందరు విద్యార్థులు వారి మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. అది క్షేమకరమైనటువంటిది కాదు. నీ గురువుకు నువ్వు లోబడినప్పుడు నువ్వు గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దబడుతూ ఉంటావు. యేసు తన శిష్యులైన మనతో అన్నాడు, మీరు నాకంటే గొప్ప కార్యములను చేస్తారు అని అన్నాడు. నిజముగా ఆయన నీడపడి రోగులు బాగైనట్లుగా మనము వాక్యములు చూడలేము. కానీ యేసు శిష్యులైనటువంటి పేతురు, యోహానులు వీధులలో వస్తూ ఉండగా రోగస్తులను తీసుకుని వచ్చి వీధులలో మంచాల మీద పండవేసేవారంట. ఎందుకంటే వారి నీడపడి రోగులు బాగుపడ్డారని వాక్యము తెలియచేస్తున్నది. కనుక ఆయన కంటే ఆయన శిష్యులు గొప్ప కార్యములను చేశారు. గురువుకు మించిన శిష్యులుగా మారినారు. అనేకులు నా భాషను, అనగా నేను తెలుగు ఉచ్చరించడము, మాట్లాడడాన్ని గురించి కొందరు మీ భాష బాగున్నదండి అని అంటారు. ఆంధ్రాకి కూడా నేను వెళ్ళినప్పుడు, మీరు మద్రాసులో ఉంటున్నారు, ఇంత చక్కగా తెలుగు భాషను ఎలా చదవగలుగుతున్నారు, బోధించగలుగుతున్నారని చెప్తారు. దానికి కారణము, నేను పచ్చబాస్ కాలేజ్ హయ్యర్ సెకండరీ స్కూల్లో చదివినప్పుడు నా తెలుగు పండిట్ అయినటువంటి ప్రభాకర్ నాయుడు అయ్య గారు చక్కగా బోధించిన తెలుగు భాష పట్ల నాకు ఆపేక్ష కలగడమే. వారు శిష్యులను ఎంతగా శిక్షించేవారు, ఎంత చండ శాసనలో పాఠాన్ని బోధించేటప్పుడు తనను తాను అర్పితము చేసుకొని తెలివిలేని వానికి కూడా చక్కగా అర్థమవులాగిన బోధించి తెలుగు భాష పట్ల ఆపేక్షను ప్రతి వారిలో రేకెత్తించిన మంచి గురువులు వారు. వారిని అనేకసార్లు నేను తలంచుకుంటూనే ఉంటాను. అలాగే నా ఆత్మీయ జీవితాన్ని నడిపించిన వారు నా ఆత్మీయ తండ్రి నెల్లూరులో ఉన్న రెవరెండ్ సి కమలాకర్ అయ్య గారు. చక్కగా బోధించేవారు. పాటలను రచించి పాడగలిగిన వరము, వాయిద్యములను వాయించగలిగిన వరమును దేవుడు ఆయనకు అనుగ్రహించినాడు.
మన గురువులు కనుక మనకు లేకపోతే మనము మంచి వ్యక్తులుగా, శిష్యులముగా ఈ భూమి మీద వర్ధిల్లేవారము కాదు. కనుక ప్రియమైన బిడ్డలారా, ఈ గురు దినోత్సవ సందర్భముగా మీ గురువులను మీరు జ్ఞాపకం చేసుకొనండి. వారి పట్ల కృతజ్ఞత భావం కలిగిన వారుగా ఉండండి. మీ గురువుల కొరకు మీరు ప్రార్థించండి. దేవుడు మిమ్మలను దీవించి గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దుతాడు. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఈ గురు దినోత్సవ సందర్భముగా గురుదేవో భవ, ఆచార్య దేవో భవ, హ్యాపీ టీచర్స్ డే. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మా గురువులను మేము జ్ఞాపకం చేసుకుంటూ వారి పట్ల గౌరవ మర్యాదలు కలిగిన వారమై నీ సన్నిధులు వారి కొరకు ప్రార్థించే బిడ్డలుగా నీ బిడ్డలను ఏర్పాటు చేసుకొనండి. నిరుద్యోగులైన యవనస్తులకు ఉద్యోగాలను అనుగ్రహించండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి. గర్భిణీ స్త్రీలకు మీ కృపను తోడుగా ఉంచండి. మీ నామానికి మహిమకరంగా ప్రతి వారు జీవించి సకల ఆశీర్వాదంతో జీవించే భాగ్యం దయచేయమని ఘనత మహిమ ప్రభావం మీకు సమర్పించుకుంటూ మసలు దీవులు తెలిపినందుకై యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.